చెల్లె ఏంద్రా నా బాధ ఏంది, నా కష్టం ఏంది?
ఎందుకక్క?
ఏం చేయను, తిందానికి బువ్వ లేదా, కట్టుకున్న బట్ట లేదా.
ఆ,
ఆయన కాళ్ళు చేతులు పచ్చివాసం వచ్చి మంచాల వంతాయంటే ఆయన చాకరీ చేస్తాను నాకు సరిపోతుంది, కూలి పోదా నాకు తీర్చలేదా?
ఎందుకు పింఛన్తో రావట్లేదు అక్క?
నేను పింఛన్ రావట్లేదురా, ఆయన రావట్లే నాకు రావట్లే.
ఆ,
పచ్చవాసం ఆయనకు వచ్చినా మంచిగా పింఛన్
ఓసి నీ పింఛన్ రా, నేను పింఛన్ వస్తుంది అనుకున్నాక్క.
రావట్లేదురా చెల్లె. వస్తే అబద్ధం ఆడతారా?
ఇన్ని రోజులు నుండి ఇప్పుడు నాకు రావట్టి పది పదిహేను సంవత్సరాలు అవుతుంది.
అయితేనే మాకు రాదు మా దేశం.
మా ఆయన చచ్చిపోయి ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు, అప్పటి నుండి వస్తానే. అంత ముందుకైనా బావ మా ఆయన కంటే పెద్దోడు కాదక్క.
ఎక్కడ పెద్దరా, అరవై డెబ్బై తొంభై ఏళ్ళు వస్తాయి ఆయనకు.
ఆ, మరి నీకు నాలుగు ఎకరాలు ఉన్నదని ఇత్తలేరు.
నాకు ఆ చాలా చెక్కలేదారా లోకానికి ఎరికే అందరికి ఎరికే.
ఓసిని మరి ఇన్ని రోజులు ఏం చేసిండు సతీష్ అయ్య?
ఏం చేయము సతీశయ్య ఈ ఏడు బదాలు తిరుగుతాడు కథం. హోటల్ తింటే హోటల్లో పంతాడు. మన కట్టం కానీ సార్ చెక్క కిలో బియ్యం తెస్తాడు, అర కిలో నూనె తెస్తాడు, పావు కిలో కూరగాయలు తెస్తాడు అంతే.
ఆ,
ఇప్పుడే ఉపాసం ఉండి మా ఇంట్లో మేము తెస్తున్నాం.
మరి పింఛన్ ఎందుకు రాదు? నువ్వు పోయి అడగపోయినావు గ్రామ పంచాయతీగా.
గ్రామ పంచాయతీ ఎన్ని మాట్లాడినా ఎవడు పట్టించుకుంటాడు? నేనేం చేయను, నాకు చదువు రాదా, నా అమ్మగారు రాదా?
మరి మొన్న ఎమ్మెల్యే వచ్చాగా శంకర్ నాయక్ వచ్చినప్పుడు కొత్త పి
ఏమో ఎప్పుడు వస్తుండో, ఏ టైంకి వస్తుండో, ఏం వస్తుండో. ఆయన మురికిపోయి కాళ్ళ మీద పడతాడా, ఏళ్ళ మీద పడతాడా? మంచాల నుంచి లేస్తాడు, ఉత్త పియ్యి నేనే ఎత్తిపోతాడు. ఏం చేయను, నా కర్మ ఇట్లా ఉన్నది, కారణం చెక్కలేదు.
ఓసిని మరి ఇప్పుడు పింఛన్ ఇస్తే మళ్ళీ ఏం చేయ ఓట్లే ఓట్ల ఎలక్షన్లు అప్పుడు కొత్త పింఛన్లు పెడితే అప్పుడు ఇస్తారేమోలే అక్క.
ఓ నేను ఓట్లు కూడా ఏం రా చెల్లె, నాకు పింఛను వచ్చిన తర్వాతనే ఓట్లు వేస్తాయి ఎవరికైనా.
ఆ, పింఛన్ వచ్చింది.
ఇక పి ఓట్లేని వన్నని వాడిని ఏం చేస్తున్నా దేవునికి ఎరకాయ.
నువ్వు ఒక్కటే వేయకపోతే గెలవాడా?
ఏకుంటా ఏమైతుంది మరి?
మరి
ఏకుండా కంచం ఆడుకొని కట్టె పట్టుకొని ఆడుకొని తిని నమ్మకానికి ఇంత పెడతా నేను ఇంత.
నువ్వు మరి గవర్నమెంట్లో రూల్ ప్రకారంగా నువ్వు లేనట్టున్నావు అంటారు.
ఎందుకు లేదు,
కరెంటు బిల్లు కడతానవా?
ఎందుకు కడతానే
ఇంటి పన్ను కడతానవా? మరి అన్ని బాగా కట్టినాక నీకెందుకు పింఛన్ రాదక్క?
ఏమో వాళ్ళ మీద మనమయ్యా మా ఉసురు తరుగుద్ది, మా గోస తరుగుద్ది. ఇప్పుడు ఉపాసం
ఏ వస్తుందిలే అక్క, పింఛన్ ఎందుకు రాదు, వస్తుంది.
ఏమవుతారా? ఎంతకని
ఈసారి అధికారులు వస్తే మరి ఓట్లు ఏమని వస్తే ఏమని అడుగుతావు మరి?
ఏమంతా నాకు దోషింది అడుగుతా, కడుపు మసులుతుంది.
కాదు, కడుపు మసులు కాదు, ఏమని అడుగుతావు?
ఏమడతా, ఏమిటికి వస్తారు నా ఇంటికి? ఏంటికి నీ ఓట్లు ఎట్లా వేయాలి?
ఆ, ఆ,
నా మగనికి వస్తుందా పింఛని?
ఆ,
నాకు పది ఎకరాలు ఉన్నదా, ఐదు గుంట ఉన్నదా, గుంట ఉన్నదా?
ఉమ్.
మా గుడిసెలో మేము పడిచేస్తున్నాం.
మరి ఓట్లు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు రాకపోయినావు?
ఎంతకని
ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు రాకపోయేటు పింఛని?
పింఛని ఎన్ని సంవత్సరాలు తిరిగినా రావట్లే మా దేశం.
ఇప్పుడు పది సంవత్సరాలు అవుతుందా? పది సంవత్సరాలకు ఒకసారి ఒక లక్ష రూపాయలు ఇస్తానంటే ఓట్లు ఎత్తవా?
ఇచ్చే ఎత్తాం ఎవరైనా సరే.
లక్ష రూపాయలు ఇచ్చి మళ్ళీ పింఛను పెట్టిస్తారు, ఎత్తవా? ఆ, సరేలే మరి చెప్పుదా.
కళ్ళు చాలక ఏం కొట్లాడుకున్నా కదా వాళ్ళతో.
ఆహా, సరేలే. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎంతోమంది నీ నీ మీద దయ ఉంచి పింఛని చేస్తా ఇప్పిస్తారులే.
ఇప్పియాలి అంతే.
సరే, మరి ఏమని చెప్పుకుంటావు?
ఏమని చెప్తా, నాకు సాయం చేసిన నేను ఓట్లేస్తా, నాకు బువ్వ పెట్టిన వాళ్ళకి ఓట్లేస్తా అంతే.
ఆహా. అంతేనా?